దేవుడు ఎందుకు మనల్ని పరీక్షిస్తారు? ఈ లోకంలో మనం చాలా మంది వింటా ఉంటాం కదండి, నాకు ఎగ్జామ్ ఉంది, నాకు టెస్ట్ ఉంది, నాకు ఎగ్జామ్ ఉంది అన్న మాటలను మనం వింటాం. ఎందుకు అంటే వారు వేరే వేరే ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికో, నెక్స్ట్ ప్రమోషన్లోనికో ఆ విధంగా ఆ యొక్క పరీక్షలు, ఆ యొక్క పరీక్ష అనేది ఈ లోకంలో ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మరి దేవుడు ఎందుకు పరీక్షిస్తారండి? దేవుడు ఎందుకు పరీక్షిస్తారు? అబ్రహాము జీవితంలోనే జరిగిన మరొక అధ్యాయంలో ఉన్న దానిని మనం చూద్దాం. ఆది కాండము 22వ అధ్యాయము 1-2 వచనాలు మనం ఒకసారి చదువుదామండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పాను. దేవుడి చిత్తానుసారంగా ఒక వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్న అబ్రహాము కొన్ని సంవత్సరాల తర్వాత మరలా దేవుడు పరీక్షిస్తున్నారు. అక్కడ తెలుగు బైబిల్లో అయితే దేవుడు పరిశోధించెను, శోధించెను అని ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో గాడ్ టెస్టెడ్ అబ్రహాం అని ఉంటుందండి. గాడ్ టెస్టెడ్ అబ్రహాం, దేవుడు అబ్రహాంని పరీక్షిస్తున్నారు, మరలా పరీక్షిస్తున్నారు. 12వ అధ్యాయంలో ఒకసారి పరీక్షించారు, అక్కడ శ్రమలు పొందాడు, అయిపోయింది. ఇక్కడ 22వ అధ్యాయంలో కూడా మరలా పరీక్షిస్తున్నారు, అతని విశ్వాసాన్ని పరీక్షిస్తున్నారు. నీకు ఒక్కగానొక్క కుమారుణ్ణి ఆ మొరియా దేశానికి వెళ్ళి అక్కడ నువ్వు బలివ్వాలి అని దేవుడు 22:1-2 వచనాల్లో చెప్పినప్పుడు అబ్రహాము ఏమీ మాట్లాడకుండా దేవుడికి లోబడి ఎంతగానో బాధపడి ఉంటాడు, ఎంతగానో కన్నీరు కార్చుంటాడు. ఇది నిజంగా దేవుని స్వరమేనా, దేవుడు ఇలా మాట్లాడాడా అని క్వశ్చన్లు వేసుకోకుండా తెల్లవారగానే 3 దినముల ప్రయాణం. ఆ 22వ అధ్యాయము మనం చదివినట్లయితే 3 దినములు తన ప్రాంతం నుంచి ఆ మొరియా అనే దేశానికి వెళ్ళడానికి 3 దినములు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళాడు. ఆ 3 దినంలో ఎంతగా వేదన చెందించాడండి. ప్రతిసారి తన కుమారుడు పక్కనే ఉన్నాడు. అయ్యో, నా కుమారుణ్ణి నేను నా చేతులారా బలివ్వబోతున్నాను, దేవుడు చెప్పాడు అన్న తనలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలు, ఎంతో అర్థం కాని స్థితి. ఆ విధంగా 3 రోజుల ప్రయాణం అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అక్కడకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందండి, ఆ ప్రాంతానికి, ఆ మొరియా అనే పర్వతానికి వెళ్ళి బలి అర్పిస్తూ ఉన్నప్పుడు 22వ అధ్యాయము 12వ వచనంలో, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. చూసారా అండి, దేవుడు ఏమంటున్నారంటే నువ్వు నాకు భయపడేవాడువని దేవుడు అబ్రహాం గురించి సాక్ష్యం ఇస్తున్నారు.
అంతలోనే అయిపోయిందా? ఆ విశ్వాస పరీక్షలో అలా కొనసాగుతున్నప్పుడు దేవుడు ఒక గొప్ప సాక్ష్యాన్ని అబ్రహాంకి ఇచ్చారు. ఏమని అంటే, నువ్వు నాకు భయపడువాడు అని నాకు అర్థమైంది అని చెప్పారు. అంతేకాకుండా 22వ అధ్యాయము 17, 18 వచనాలు ఇప్పుడు అందరం ఒక్కసారి కలిసి చదువుదామండి. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరము వలె ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. 18వ వచనమండి. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. దేవుడు ఎందుకు పరీక్షిస్తారో తెలుసా? మనల్ని ఆశీర్వదించడమే కాదండి, మనము కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉండడం కోసం నీ యొక్క విశ్వాసాన్ని, నా యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తారు. అదే అబ్రహాము జీవితంలో జరిగింది. నిన్ను నేను సముద్ర తీరం వలె ఇసుక వలె అంతగా గొప్పగా నీ సంతతిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను ఆ విధంగా ఆశీర్వదిస్తాను అని ఆయన యొక్క ఆశీర్వాదాలను దేవుడు చెప్పాడు. 15వ వచనంలో, 17వ వచనంలో, 18వ వచనంలో ఏమన్నారు అంటే తెలుసా అండి? భూలోకంలోని జనులందరూ నీ సంతానం వలన ఆశీర్వదింపబడుదురు, నువ్వొక ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు మనల్ని ఎందుకు పరీక్షిస్తారు ఇప్పుడు అర్థమైంది కదా. దేవుడు మనల్ని ఎందుకు పరీక్షిస్తారంటే నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ యొక్క సాక్ష్యం ద్వారా, నీ జీవితం ద్వారా, నువ్వు పొందుకున్న దేవుడి యొక్క ఆశీర్వాదాల ద్వారా నిన్ను ఒక ఆశీర్వాదకరంగా ఉంచడం కోసమే కాదు, కానీ అనేక మందికి నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడు పరీక్షిస్తున్నప్పుడు అబ్రహాము ఏ విధంగా అయితే ఆ యొక్క 12వ అధ్యాయంలో తప్పు చేశాడో, మరలా ఆ తప్పును చేయకుండా దేవుడు నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. God tested Abraham. దేవుడు పరిశోధిస్తున్నాడు కాబట్టి నేను ఆ విశ్వాసంలో జయాన్ని పొందుకోవాలి అని చెప్పి ఆ విశ్వాసం లోకం వైపు చూడలేదు. ఆ 12వ అధ్యాయంలో చేసిన తప్పుని అబ్రహాము చేయలేదు. కానీ 22వ అధ్యాయంలో ఏ విధంగా అయితే 3 రోజుల ప్రయాణంలో కూడా ఎన్నో ప్రశ్నలు, ఆ సమాధానం లేని ప్రశ్నలు ఉన్నా కూడా తన హృదయంలో కన్నీరు కార్చే స్థితి, అసలు ఆ నవ్వు మర్చిపోయి ఉంటాడండి అబ్రహాం. ఆ మాట చెప్పగానే అసలు కన్నీరే వస్తుందేమో ఆ మాట వినినప్పుడు, ఆ మాటను గుర్తు చేసుకుంటున్నప్పుడు, తన కుమారుణ్ణి తీసుకెళ్తున్నప్పుడు 3 రోజుల ప్రయాణం ఎంతగా వేదన చెందుంటాడు. అయినా కూడా ఒక్కటి కూడా నేను ఇవ్వను అన్న మాట రాలేదు. కానీ విశ్వాసంలో ఉన్నాడు కాబట్టి దేవుడు ముందు సాక్ష్యాన్ని పొందుకున్నాడు. నువ్వు నాకు భయపడే వ్యక్తి అని సాక్ష్యాన్ని పొందుకున్నాడు. సమస్తమైన జనులందరూ, భూజనులందరూ నీ సంతానం వలన ఆశీర్వదింపబడతారు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. అందుకండి అంత గొప్ప ఆశీర్వాదంలోనికి తీసుకెళ్లడం కోసమే దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తారు. ఆ పరీక్షిస్తున్నప్పుడు మనం ఏమి చేయాలో కూడా దేవుడు నీ ముందు నా ముందు ఉంచారు.